నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి గ్రహాల సంచారము చాలా విశేషంగా జరుగుతోంది. అయితే మార్చి పదిహేను నుంచి సూర్యుడు ఆ మీనరాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు. అయితే ఈ గ్రహాల సంచారము ఒక్కొక్క రాశి ఒక్కొక్క సమయం తీసుకుంటుంది రాశిలోకి రావడానికి. ఇప్పుడు సూర్యుడిని కనుక తీసుకున్నట్టయితే సూర్యుడు ప్రతి నెలకు రాశులు మారిపోతూ ఉంటాడు. అంటే పన్నెండు రాశుల్ని పన్నెండు అంటే ఒక సంవత్సరంలో చుట్టి వస్తాడనమాట. అయితే ఈ మార్చి పదిహేను నుంచి ఒక నెల రోజుల పాటు సూర్యుడు మీనరాశిలోకి ఉండబోతున్నాడు. అది ఎప్పుడు ప్రవేశం జరుగుతోంది అంటే కనుక మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పదిహేను వరకు. దీనితో పాటు షష్టగ్రహ కూటమి కూడా ఇందులోనే జరుగుతోంది కాబట్టి మే ముప్పై ఒకటి వరకు ఈ రవిగ్రహము మీనరాశిలో ఉండే ప్రయత్నం జరుగుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో రవికి విశేషమైన అంటే సూర్యగ్రహానికి విశేషమైన ఫలితము అంటే విశేషమైన ఆ విశిష్టత కలిగి ఉంది. ఏమిటి అంటే కనుక ఆ సూర్యుడు ఇచ్చే ఫలితాలు ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు, రాజయోగము, దీంతో పాటు శ్రేయస్సును కూడా ఇవ్వబోతుంటాడు. అందుకే రవిగ్రహానికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ రవికి ప్రార్థన అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడాలు, సూర్యుడికి ఉపవాసాలు చేయడాలు ఇలాంటివి చేస్తే కనుక ఆరోగ్యము, రాజయోగము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఇస్తాడు. అయితే ఇప్పుడు సూర్యుడు సంచారం చేయడం ఒక శుభ ఫలితాలను ఇస్తే, అంటే కొంతమందికి శుభ ఫలితాలను ఇస్తే మరి కొంతమందికి ఆ మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ మార్చి పదిహేనో తారీఖున ఆ సూర్యుడు మీనరాశిలోకి రావడంతో పాటుగా అద్భుతమైన ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు కూడా ఆయా రాసుల్లో ఏ ఏ స్థానంలో ఉండబోతున్నాయి అంటే స్థానాలు మనకి టోటల్ గా పన్నెండు స్థానాలు ఉంటాయి ఒక్కొక్క రాశి చక్రంలో. ఈ రాశి చక్రంలో పన్నెండు స్థానాల్లో రకరకాల గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. శుభగ్రహాలు, పాపగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అంటే ఎవరి ప్రభావము ఎక్కువగా ఉంటుందో వారు ఆ ఫలితాలను ఇవ్వబోతుంటారు. అయితే ఇప్పుడు మీనరాశిలో మార్చి పదిహేను నుంచి రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రవి గ్రహానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిగతా రా గ్రహాల యొక్క ప్రభావము తగ్గించి మీనరాశిలో ఉండేది వారి దగ్గర నుంచి పన్నెండు రాశులకు కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అంటే అందరికీ ఓవరాల్గా అధికారాలను ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, శ్రేయస్సు అంటే క్షేమాన్ని కూడా చూస్తాడు. అయితే ఈ ఫలితాలు ఎక్కువగా నాలుగు రాసుల వాళ్ళకి అంటే పన్నెండు రాసులకి ఉంటుంది, కానీ విశేషంగా కొన్ని రాసులకు మాత్రము ఆ ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఈ రవి మీన సంక్రమణం అంటే మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల పన్నెండు రాసుల వారికి గ్రహస్థితి ఎలా ఉండబోతోంది, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనేది చూసినట్టయితే ముందుగా ఈ గ్రహస్థితి రవి మీనంలో ప్రవేశించడం వల్ల జలతత్వము, ఎందుకంటే మీనము జలతత్వానికి సంబంధించింది కాబట్టి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మిక పరంగా వీరికి ఎక్కువ అభిరుచి పెరుగుతుంది. అయితే బుధుడు, శుక్రుడు, శని, కేతు స్థితిని బట్టి వారి యొక్క రాశుల్లో ప్రభావం మారిపోతుంది. అయితే ఈ సమయంలో చంద్రమంగళ యోగము యొక్క ఫలితాలు, దీంతో పాటు రాహు కేతు కూడా మార్గదర్శకము చేస్తారు. అంటే మీకు ఒక గైడ్ లాగా మీకు మార్గాన్ని నిర్దేశిస్తారు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారి యొక్క ఫలితాలు ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు తీసుకుంటారు. అధికారుల యొక్క సహకారము, సహాయము సమయానికి వస్తాయి. ప్రమోషన్స్, ఏరియర్స్ ఆగిపోయినవి రావడము, దీంతో పాటు ప్యాకేజీలు కూడా పెరగడము, ఆ ఇంక్రిమెంట్స్ కూడా మీరు అనుకున్న స్థాయిలో కాకుండా ఎక్కువగా ఇంక్రిమెంట్స్ పడే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు, పెట్టుబడులు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. వ్యాపార విస్తరణకు కానీ, ఏదైనా విస్తరణకు కొత్తగా స్టార్ట్ చేయాలన్నా, విదేశాల్లో మీ వ్యాపారాలు పెట్టుకోవాలన్నా ఇది మంచి సమయము, వృధా చేసుకోకండి. ఇది వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక రంగాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే ఆనందకరమైన వాతావరణము, స్థిరచరాస్తులు కొనుక్కుంటారు, వస్తు వాహనాలు కొనుక్కుంటారు. దీంతో పాటు ఆ కొంత అసంతృప్తి ఏంటంటే చిన్న చిన్న వివాదాలు కుటుంబంలో తలెత్తుతాయి. దాన్ని సంయమనంతో సర్దుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. విదేశాలు వెళ్లే అవకాశం గోచరిస్తోంది. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక మధుమేహ వ్యాధి అంటే షుగర్ వ్యాధి పెరిగే అవకాశంతో పాటు మానసిక ఒత్తిడి పెరగడానికి, మీకు స్ట్రెస్ ఫీల్ అవ్వడానికి సూచనలు కనబడతాయి. దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోండి. అయితే రాజకీయంగాను సినిమా పరంగాను చూసినట్టయితే మీకు గుర్తింపు కలగడంతో పాటు రాజకీయ నాయకులకు కొత్త పదవులు రావడము, కళాకారులకు కొత్త అవకాశాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. మీకు చెప్పదగిన పరిహారము ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి. తెల్లని దుస్తులు ధరించండి. దీనితో పాటు గోశాలకు మీ వంతుగా ఎంతో కొంత దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. మీకు ఇప్పుడు శుభ మంత్రాలు, దానాలు గురించి చెప్తాను.
ఇప్పుడు మీకు చెప్పదగిన మంత్రాలు దానాలు ఏంటంటే, రవి మంత్రము మూల మంత్రం ఇది. ఓం ఘృణి సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చదువుకోండి. అయితే శుక్రుడు మంత్రం కూడా మూల మంత్రం ఇస్తున్నాను. దాన్ని ప్రతి శుక్రవారము పదహారు సార్లు తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేయండి. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే ఈ మంత్రాన్ని శుక్రవారం రోజు పదహారు సార్లు జపించండి. అయితే మీకు చెప్పదగిన దానము వెండి వస్తువులను దానంగా ఇవ్వండి, తెల్లని వస్త్రాలను దానంగా ఇవ్వండి. లక్ష్మీదేవికి గోరువెచ్చని పదార్థము అంటే ఆ కాచిన పాలను నైవేద్యంగా పెట్టండి, పంచదార వేసి నైవేద్యంగా పెట్టండి. కొంతమంది ఆ పాల ప్యాకెట్లు కానీ పాలు కానీ పెరుగు కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారాలు, మంత్రాలు, దానాలు. నమస్తే. తరువాత ఓవరాల్గా ప్రత్యేకంగా సూచనలు అంటే అన్ని పన్నెండు రాశుల వారికి చెప్పదగిన సూచనలు ఏంటంటే, ప్రతి రాశి వారు తప్పనిసరిగా ఆదిత్య హృదయం పఠించండి. రెండోది, గురువారం రోజు పసుపుని దానంగా ఇవ్వండి. శనివారం రోజు నువ్వుల నూనె దీపం పెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మూడవది, గోసేవ, అన్నదానము, నీళ్లను దానంగా ఇచ్చినట్టయితే మహాఫలితాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ మంత్రాలు దానాలు పాటించడం ద్వారా మీరు ఈ రవి మీన సంక్రమణంలో విశేషమైన శుభ ఫలితాలను పొందే అవకాశం గోచరిస్తోంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.